Friends, welcome back. Friends, ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము. నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో ఏంటంటే, ఈరోజే అర్జెంటుగా డబ్బు కావాలంటే ఈ పదాన్ని మూడు సార్లు పదే పదే పలకండి, డబ్బు రాకుంటే నాకు చెప్పండి. ఇది ఆ వీడియో. మీరు చూసినట్లయితే ఇలాంటి వీడియోలు మీకు కొన్ని వందల వేల వీడియోలు మీకు వస్తూనే ఉంటాయి. ఇలా గ్యారంటీ ఇస్తున్నటువంటి వీడియోలు. ఈ మూడు పదాలు కనుక చెప్తే మీకు కోట్లు వచ్చి పడతాయి అన్నమాట ఈ వీడియోలో ఉన్నటువంటి సబ్జెక్టు. ఇక ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? ఇక ఈ మూడు పదాలు చెప్పుకుంటే సరిపోతుంది, ఇక తెల్లారేసరికి మనకు కోట్లు డబ్బులు వచ్చి పడతాయని మాయలో పడేవాళ్ళు ఒక సెట్ ఆఫ్ పీపుల్, కొంతమంది మాత్రమే. కొంచెం బ్రెయిన్ వాడేవాళ్ళు కానీ కొద్దిగా ఆలోచన పరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నవ్వు వస్తుంది ఇది చూస్తే. ఎందుకంటే మనం law of attraction అనే సబ్జెక్ట్ని పట్టుకోవాలి, సబ్జెక్టు తెలుసుకోవాలి, ఈ మనీ మంత్ర సబ్జెక్టు తెలుసుకోవాలి అని మానసిక రోగిగా మారిన వాళ్ళు లక్షల మంది, కొన్ని కోట్లలో ఉన్నారు. ఈ law of attraction మాయలో పడి సరిగ్గా అర్థం చేసుకోక, విశ్వధర్మాలు విశ్వ నియమాలు తెలుసుకోకుండా కోటీశ్వరులు అయిపోవాలి, ఉన్న పళంగా కోటీశ్వరులు అయిపోవాలి, ఉన్న పళంగా మనకు డబ్బులు రావాలి, పని చేయొద్దు, మనము కష్టపడకుండా మనకు డబ్బులు వచ్చేయాలి అని ఆలోచించే వాళ్ళు ఇప్పుడు ఎక్కువ మంది. కొన్ని సంవత్సరాల నుంచి ఈ అఫర్మేషన్లు, విజువలైజేషన్లు, టెక్నిక్లు, తంత్రాలు, మంత్రాలు ఫాలో అవుతూ విసిగిపోయిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. ఎందుకంటే అది ఎప్పటికీ జరగదు. విశ్వ నియమాల ప్రకారము ఏ ప్రాసెస్ ద్వారా ప్రతి ఒక్కళ్ళు సంపాదిస్తున్నారో కనీసం అది చూసైనా మీరు తెలుసుకోవాలి. ప్రతి మనిషి ఏ విధంగా ఎదుగుతున్నాడు, ఎలా ఈ సబ్జెక్ట్ అని సబ్జెక్టు సబ్జెక్ట్ అని చెప్పి ఈ సబ్జెక్టు మాయలో పడి ఏ పని చేయకుండా అలానే కోటీశ్వరుడు అయిపోతున్నాడా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి ఏ ఊర్లో అయినా ఎవరికైనా సరే ఎవరి జీవితంలో అయినా ఇది ఎక్స్పీరియన్సే. చూస్తూ చూస్తూనే మంచి వ్యాపారాలు చేస్తూ బాగా ఎదిగి కోటీశ్వరులైన వాళ్ళని ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు వాళ్ళ వాళ్ళ ఏరియాలో. వాళ్ళు ఈ విధంగానే మూడున్నరకు లేసి బ్రహ్మ ముహూర్తంలో కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేసి కోటీశ్వరులు అయిపోయారా? అవ్వరు.
ప్రతి ఒక్కరు law of attraction అనేది వాళ్ళ లైఫ్లో జరుగుతూ ఉంటుంది, అప్లై చేస్తూనే ఉంటారు. కానీ ఈ సబ్జెక్టు ఇది నేను law of attraction చేస్తున్నాను అని ఎవరికి తెలియదు. కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ లా ఆఫ్ అట్రాక్షన్కు లోబడే ఉంటుంది, ఈ సబ్జెక్ట్ ప్రకారమే ఉంటుంది. ఎందుకంటే మేనిఫెస్టేషను నాకు అది కావాలని కోరుకున్నప్పుడే కదా, విజువలైజేషను అది పొందుతున్నప్పుడు. నేను ఇలా ఒక ఇల్లు కట్టాలంటేనే ప్రతిదీ మనం మ్యాప్ వేసుకుంటాం, ఈ విధంగా ఉండాలని మన ఊహల్లో మన ఆలోచనల్లో మనం పెట్టుకుంటాము. మరి అలాంటిదే ఇది కూడా. ఏ ఆలోచన చేయకుండా ఏది రాదు కదా. ఏ చిన్న పని చేయాలన్నా ఒక ఆలోచన వస్తుంది, దాని ద్వారా మళ్ళీ అది చేయటానికి కానీ పొందటానికి కానీ వీలుంటుంది. ఇక్కడ మనం బేసిక్ పాయింట్ ఏంటి, మన ఆలోచన. మనం ఏది కోరుకుంటే అది వస్తుంది అని బలంగా నమ్మాలి. ఆస్క్, బిలీవ్, రిసీవ్ ఉంది కదా, ఇది ఇది సబ్జెక్టు. ఇలా కాకుండా మంత్రాలు తంత్రాలు, లేదంటే ఉన్న ఫలంగా డబ్బులు రావటము, అనుకోకుండా వచ్చేయటము, నేను విశ్వంతో ఏ విధంగా కనెక్ట్ అయిపోవాలి, కనెక్ట్ అయిపోతే ఇక డబ్బే డబ్బు అనుకోవటం తప్పు. విశ్వము అనే ఒక పదం రావటంతోనే మీరు కన్ఫ్యూజన్ అయ్యారు. దైవశక్తిని మర్చిపోయారు, దేవుణ్ణి మర్చిపోయారు. ఇక పుట్టిన దగ్గర నుంచి ఫాలో అవుతున్న పద్ధతులన్నీ ట్రాష్, చెత్త కుప్పలో పడేశారు. ఈ విశ్వం ఇది ఒక కొత్తగా వచ్చిన దైవశక్తి దేవుడో ఏదో సంథింగ్, దాన్ని ఒక రూ ఒక రూపాన్ని మీ ఊహల్లో ఊహించేస్తారు. విశ్వము, విశ్వం ఇస్తుంది, యూనివర్స్ ఇస్తుంది, విశ్వం ఇస్తుంది. మనందరూ విశ్వంలోనే ఉన్నాము, యూనివర్స్లోనే ఉన్నాము. ప్రతి ఒక్కరికి ఈ విశ్వం యొక్క శక్తి ఉంటుంది. అది ఏ విధంగా మీ యాటిట్యూడ్ని ఏ విధంగా చే చేంజ్ చేసుకోవాలి, ఎట్లా మార్చుకోవాలి, అందరి పట్ల కృతజ్ఞతాభావంతో ఎందుకు ఉండాలి, కృతజ్ఞతతో ఉండండి. కొన్ని బేసిక్ పాయింట్స్ ఉన్నాయి, ఆ పాయింట్స్ని గమనించాలి ముందు, వాటితోనే సాధ్యము. కృతజ్ఞత అనేది చెప్పటము, మరి ఎంత ఇస్తే ఎంత వస్తుంది, యద్భావం తద్భవతి, నీవు ఏది కోరుకుంటే అది వస్తుంది. ఇవన్నీ ఫ్యాక్ట్ పాయింట్స్. మనకి ఇది నచ్చదు, మనకి ఇవి వద్దు, ఉన్న ఫలంగా డబ్బులు కావాలి. కొంతమంది చెప్తారు నాకు ఇలా వచ్చింది, నాకు కొన్ని కోట్ల రూపాయలు వచ్చేసినాయి, నాకు ప్రాజెక్ట్ వచ్చింది, నేను డెవలప్ అయిపోయాను. ఈ ఈ ఫీడ్బ్యాక్లు చూసి ఇవి కాని వాళ్ళు ఒక అయి నాకు అయింది అని ఒక పది మంది చెప్తే ఎదురుగా కూర్చొని ఒక వెయ్యి మంది చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. వాళ్ళు ఎందుకని నాకు కావట్లేదు, వాళ్ళకి ఎలా జరిగిపోయింది ఇలా అని చెప్పి ఆ ఆలోచనలతో మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు, మానసికంగా చాలా బాధపడిపోతారు. దాంట్లో నుంచి రావడం వాళ్ళకి చాలా కష్టం అయిపోతుంది. ఎందుకని వాళ్ళకి అలా జరిగిపోయింది, నేను చేసిన తప్పేంటి, నాకెందుకు రావట్లేదు అని. వాళ్ళు చేస్తున్నటువంటి పెద్ద తప్పు వాళ్ళకి అర్థం కావట్లేదు. కష్టపడటం మానేసి వాళ్ళకు వచ్చేటటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకోకుండా ఈ ట్రాప్లో పడిపోయి ఉన్న ఫలంగా నాకు డబ్బులు కావాలి అనే ఒక ట్రాప్లో పడిపోయి టైం అంతా వేస్ట్ చేసుకొని డబ్బులంతా వేస్ట్ చేసుకొని మోసపోయే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో law of attraction అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజము. మనం ఆకర్షిస్తాము, ఏదైతే ఆకర్షిస్తామో అది పొందుతాము, ఏదైతే కావాలనుకుంటామో దానికి మనం సాధించుకోవడానికి విశ్వం నుంచి మనకు వచ్చే సంకేతాలు, మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో వాటి యొక్క అవకాశాలు మనకు వచ్చినప్పుడు దాన్ని పట్టుకొని మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, అది దాంట్లో ఏ విధంగా సక్సెస్ అవ్వాలి అనేది చూసినప్పుడు మీకు టైం పట్టవచ్చు. వాళ్ళ యొక్క బిలీఫ్ సిస్టమ్, మీరు నమ్మే విధానాన్ని బట్టి, మీరు చేసే పనులను బట్టి కొంచెం టైం పట్టవచ్చు, కానీ జరగటం అనేది హండ్రెడ్ పర్సెంట్. కొంతమందికి లెంత్ టైం తీసుకుంటుంది, కొంతమందికి షార్ట్ టైంలోనే అవుతుంది. జరగటం అనేది పక్కా. ఓపిక ఉండాలి, గోల్ నుంచి ఎప్పటికీ స్లిప్ అవ్వద్దు. ఒక గోల్ సెట్ చేసుకున్నామంటే దానికి ఎట్టి పరిస్థితుల్లోనే మీరు స్లిప్ అవ్వకూడదు, చేంజ్ అవ్వకూడదు. చేంజ్ అయితే మరి గోల్ ఎట్లా ఇదవుతుంది? మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తేనే ఒక బిజినెస్కి కనీసం ఒక ఐదు సంవత్సరాల టైం ఇవ్వాల్సి వస్తుంది. కొంతమంది ఇవ్వరు. ఆ బిజినెస్ ఇలా పెట్టగానే రెండో రోజు నుంచే డబ్బు రావటం మొదలైపోవాలి. వాళ్ళు ఏమీ చేయరు. బిజినెస్కి కావాల్సినటువంటి ఎదుగుదలకు కావాల్సినటువంటి విషయాల మీద ఫోకస్ పెట్టరు. వాళ్ళు చేస్తున్న పని మీద మీరు క్వాలిటీ అనేది, ప్రొడక్టివిటీ మీద ఫోకస్ అయితే పెట్టరు. గోల్స్ కోసం శ్రమించరు, కష్టపడరు, ఏది ఉండదు. జస్ట్ ఇట్లా బిజినెస్ పెట్టాము మనకి ఇక కోట్లు వచ్చేయాలంటే అవ్వదు. ప్రతి ఒక్క ఫీల్డ్లో టైం ఇవ్వాల్సి వస్తుంది ప్రతి ఒక్కదానికి. అలా ఇచ్చిన వాళ్ళే ఈరోజు గొప్ప వాళ్ళు అయ్యారు. ఒక్కొక్కళ్ళు ఇరవై సంవత్సరాలు కష్టపడి పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అది law of attraction అంటే. లా ఆఫ్ అట్రాక్షన్లో ఇమ్మీడియట్గా రిజల్ట్ వచ్చేయాలి, తక్షణమే ఇన్స్టెంట్గా నాకు అయిపోవాలి, అన్నీ జరిగిపోవాలంటే ఎట్టి పరిస్థితులు జరగదు. గొప్ప వాళ్ళ ఎగ్జాంపుల్స్ మీరు తీసుకోండి. ఒక్కొక్క ఫీల్డ్లో ఇరవై పాతిక ముప్పై సంవత్సరాలు ఇచ్చి బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించి కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇన్స్టెంట్గా కళ్ళు మూసుకొని ధ్యానం చేసి తెల్లారేసరికి లక్షాధికారులు కోటీశ్వరులు అయిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ఇది సృష్టిలో అది అట్లా జరగదు. ఉన్న ఫలంగా ఏదో జరిగింది అంటే ఏది చేయకుండా కష్టపడకుండా వచ్చింది ఎప్పటికీ నిలవదు అని ఈ డైలాగులు చూడటం కాదు. దాంట్లో చాలా బలంగా బల బలమైనటువంటి అర్థాలు అయితే ఉంటాయి. అవి మనం పట్టించుకోము, అది చాలా సింపుల్గా తీసుకుంటాము. కానీ కష్టపడుతూ లా ఆఫ్ అట్రాక్షన్ని మీ లైఫ్లో మీరు అన్వయించుకుంటే, పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు అనేవి త్వరగా వస్తాయి. మీ ఫోకస్ ఉంటుంది దాని మీద, ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ఈ law of attraction దానికి తోడయ్యే మీ మైండ్ మీకు ఏం కావాలో అది మీ దగ్గరికి తీసుకొస్తుంది.
వీటన్నిటి మీద ఫోకస్ పెడితే అవుతుంది. కానీ మీ మూడు పదాలు పలకండి, నాలుగు పదాలు పలకండి, పెన్నులు తీసుకొని రాసుకోండి, మీ మైండ్ చేంజ్ అయిపోతుంది. మీ మాట అనండి, మాట అనుకుంటూ కూర్చోండి, మంత్రం అయిపోతుంది. నా మీకు మీ మీరు అలానే పిచ్చోళ్ళుగా మిగులుతారు, నేను కోటీశ్వరుని అయిపోతాను అనే కాన్సెప్ట్లోంచి బయటికి రండి స్వామి. ఎప్పటికీ జరగదు. నేను కండక్ట్ చేయబోయే ఆఫ్లైన్ క్లాసులో అటెండ్ అవ్వాలంటే ఈ కింద నంబర్కి వాట్సాప్ చేయండి. మీకు నా క్లాసులో చెప్పబోయే law of attraction ఎలా ఉంటుందంటే, మీ చేతిలోనే ఉంది కోట్లు సంపాదించే ఆయుధము. దాంతో ప్రతి ఒక్కళ్ళు మీరు వీడియోస్ చేస్తున్నటువంటి, మీ వీడియోస్ చూస్తున్నటువంటి వాళ్ళు, క్లాసులు అటెండ్ అవుతున్నటువంటి వాళ్ళు ఈ సబ్జెక్ట్ని పట్టుకోవాలి పట్టుకోవాలి అని చెప్పి బాగా యాంగ్జైటీగా ఉండి పెంపర్లాడుతున్నటువంటి వాళ్ళందరూ చేస్తున్న పని కోట్లు సంపాదిస్తున్నది మీ ఆ ఒక ఆయుధంతోనే. మీకు ఉంది, కానీ మీరు సరిగా యూజ్ చేసుకోవట్లేదు. మీరు లేడీస్కి ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి ఈరోజు, ఇంట్లో కూర్చొని లక్షల కోట్లు సంపాదించగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళకి తెలియదు. ఏదో మనం వింటే కళ్ళు చెవులకు ఇంపుగా ఉంది, బాగా ఉంది, బాగా చెప్తున్నారు, సూపర్గా ఉంది, ఇలా డబ్బులు వచ్చేస్తే ఎంత బాగుండని ఆ కళల్లో విహరిస్తున్న వాళ్ళు చాలామంది. law of attraction అనే సబ్జెక్టు సరైన సబ్జెక్టు తెలుసుకుని ఆ యాక్షన్ ఏదైతే చేయాలో ఆ యాక్షన్ చేయటానికి మీ చేతిలోనే ఉంది ఒక ఆయుధం. దాంతో ఏ విధంగా మీరు అవకాశాలను సృష్టించుకోవాలి, ఆ అవకాశాలతో మీరు ఏ విధంగా ఎదగాలి, కోట్లు ఎలా సంపాదించాలి, లక్షల్లో మీ ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి అనేది లేడీసు, ఇంకా నిరుద్యోగులు, జాబ్ చేస్తున్న వాళ్ళు, బిజినెస్ చేస్తూ లాస్ అయిపోతున్న వాళ్ళు ఏ విధంగా బిజినెస్ని గ్రో చేసుకోవాలి, ఈ మీరు ఉన్న ప్రదేశంలోనే బిజినెస్ని ఏ విధంగా సక్రమంగా చేస్తూ లక్షలు సంపాదించాలి అనేది తెలుసుకుంటే నిజంగా ధనవంతులు అప్పుడు అవుతారు, బాగా సంపద అప్పుడు వస్తుంది. విశ్వధర్మం ప్రకారము అప్పుడు మీరు కోటీశ్వరులు అవుతారు, ఆ ధనము నిలబడుతుంది. ఏవో వస్తాయి కళలో, నాకు అది కనబడింది, ఇది కనబడింది, ఇంకా నాకు డబ్బే డబ్బు ఇది అనే భ్రమలో మాత్రం ఉండొద్దు, ఎప్పటికీ జరగదు అది. నిజంగా సబ్జెక్ట్ తెలుసుకోవాలనుకుంటే లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు యాక్షన్ ప్లాన్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, ఒక గోల్ సెట్ అనేది ఎలా చేసుకోవాలి, ఆ గోల్ నుంచి మీరు మళ్ళీ అది సాధించేదాకా స్లిప్ అవ్వకుండా మీరు ఏ విధంగా సక్సెస్ సాధించాలి అంటే డెఫినెట్గా మీరు ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉంది, మీకు అవకాశాలు ఎలా వస్తాయి, ఎలా మీ అవకాశాలను మీరు సృష్టించుకోవాలి, మీరు ఏ విధంగా ధనాన్ని సంపాదించాలి, డబ్బులు సంపాదించాలి, స్మార్ట్ వర్క్తో ఏ విధంగా అందరూ ఎలా సంపాదిస్తున్నారో ఆ విధంగానే మీరు కూడా ఎలా సంపాదించుకోగలగాలి అనేది క్లాసులో తెలుసుకుని సబ్జెక్ట్ రియల్ సబ్జెక్ట్ తెలుసుకున్నప్పుడే మీకు తెలుస్తుంది. అప్పుడు మీకు కనువిప్పు అవుతుంది. ఇది నిజం, ఇది నిజం. ఎవ్వరు ఏది కాదన్నా ఇది నిజం. law of attraction అనే సబ్జెక్ట్తో పాటు లా ఆఫ్ యాక్షన్ని మీరు అమలుపరచాలి. ఆ యాక్షన్ మీకు ఏ విధంగా ఉంది, మీ పరిస్థితి ఏంటి, మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఇప్పుడు ఏంటి, మీ దగ్గర ఏముంది ఏం లేదు, ఏమీ లేకపోయినా మీ చేతిలో ఉంది చూసారా ఇప్పుడు అది మీరు చూస్తున్నది, అదే ఒక పెద్ద ఆయుధము. ఇప్పుడు ఒక్క కోటీశ్వరుడు కోటీశ్వరుడు కోటి మరిన్ని కోట్లు సంపాదించాలన్నా ఒక తెలివిగల వాడు ఈరోజు టెక్నాలజీని ఏ విధంగా యూజ్ చేసేసుకొని కనీసం ఒక షాపుకి ఒక ఒక్క కస్టమర్ కూడా రాని ప్రదేశంలో ఒక షాపు పెట్టి లక్షల మందిని తన దగ్గరికి రప్పించుకుంటున్నటువంటి టెక్నాలజీ అదంతా మీ చేతిలో పెట్టుకొని ఎక్కడెక్కడో వెతకటం కాదు, దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకోవడానికి మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది ఈ లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు అనేది నేర్చుకోండి. అప్పుడు అవుతారు నిజమైన ధనవంతులు. అప్పుడు ఈ ట్రాప్లో నుంచి, ఈ మానసిక రోగంలో నుంచి బయటకు వస్తారు. ఇది మీరు నా క్లాసుకు వస్తే ఎలాంటి నష్టం అనేది జరగదు, హండ్రెడ్ పర్సెంట్ లాభం జరుగుతుంది. ఒక్క క్లాస్ అటెండ్ అయితే చాలు, పదే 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 క్లాసులు వినాల్సిన పని అవసరం ఉండదు, ఏమీ అవసరం కూడా లేదు. నిజమైన సబ్జెక్టు, నిజమైన పని ఏంటి, మీరు ఏం చేయాలి. లేడీస్కి మరీ ముఖ్యంగా ఈరోజు ఉన్నటువంటి అవకాశాలు అనేకం, కానీ వాళ్ళకి తెలియదు ఏ విధంగా చేయాలని. చాలామంది వాళ్ళ ఊర్లో కానీ, వాళ్ళ టౌన్లో కానీ, సిటీస్లో కానీ బిజినెస్ పెడతారు. దాన్ని ఏ విధంగా రన్ చేసి దాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనేది వాళ్ళకి తెలియదు. కానీ చేయటం చాలా ఈజీ. లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు జనాల్ని ఆకర్షించి తన యొక్క బిజినెస్ని గ్రో చేసుకోవడం అనేది ఈ రోజుల్లో చాలా ఈజీ, అంత స్కోప్ ఉంది. అది లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవుతూ చేయాల్సిన పనులు ఇవి. లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు యాక్షన్ కంపల్సరీ. యాక్షన్ లేనిదే ఉన్న ఫలంగా డబ్బులు వస్తాయి మీకు, ఇలా చేయండి చాలు అనేది చెప్పడం అనేది పచ్చి అబద్ధం. అలా డబ్బులు ఎప్పటికీ రావు, మీరు ఎన్నైనా చేసుకోండి. ఓకే, ఆఫ్లైన్ క్లాస్కి రెగ్యులర్గా క్లాసులు ఉంటాయి, డైలీ బేసిస్ ఉంటాయి. మీరు ఎక్కడి నుంచి అయినా సరే మీ టైం కన్వీనియంట్గా చూసుకొని, ఇక్కడ వేలకు వేలు ఫీజులు వసూలు చేయటం అయితే ఉండదు. రియల్ సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు, రియల్గా సంపాదించే మార్గాలను చూపిస్తున్నప్పుడు ఇంత మోసము, ఒక్కసారి డబ్బులు వేలకు వేలు తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. రియాలిటీ రియల్ అనేది ఏంటి, ఫేక్ అనేది ఏంటి, కొన్నాళ్ళకి అదే బయటపడుతుంది, అదే తెలుస్తుంది జనాలకి. కనుక్పోయినప్పుడు అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ఎంత మోసపోయామా, ఎంత టైం వేస్ట్ చేసుకున్నామా అనేది. అర్థమైందా? ఇది నిజం. ఇది హిందీలో మనకు ఈ విధంగానే law of attraction అనేది బోధిస్తారు. అంతేగాని మీకు మీరు ఏం చేయొద్దు, ఈ టెక్నిక్ చేయండి, ఆ టెక్నిక్ చేయండి అనేది ఉండదు. ఒక మనిషిని ప్రొఫెషనల్ వేలో పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది చేస్తారు. వర్క్షాప్స్ అలాంటి కండక్ట్ చేస్తారు. అంతేగాని మీరు నా దగ్గరకు రండి, నేను మీకు డబ్బులు ఏ విషయంతో మాట్లాడి ఇప్పించేస్తాను, మిమ్మల్ని కనెక్ట్ చేసేస్తాను, ఇక మీ ఇష్టం, ఇక మీ ఇష్టారాజ్యం, ఇక మీరు ఎంత కావాలంటే అంత డబ్బే డబ్బు, ఇక మీకు మీరేం దిగులు చెందక్కర్లేదు, ఇక మీకు అన్నీ ఇక స్టార్ట్ అయిపోయినట్టే, ఇక మీరు కోటీశ్వరులు అయిపోయినట్టే అని చెప్పి చెప్పడం అనేది ఎప్పుడు ఎవరు చేయరు. ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న law of attraction కోచెస్ కానీ, హిందీలో ఉన్న law of attraction కోచెస్ కానీ, మేనిఫెస్టేషన్ కోచెస్ కానీ ఇలాంటివి చెప్పుడు చెప్పరు. వాళ్ళకి ప్రొఫెషనల్ వేలో మోటివేట్ చేస్తారు, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఇలా ఉంటాయని చెప్తారు, పక్కాగా ప్రొఫెషనల్ వేలో పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది చేస్తారు. ఆ విధంగా ప్రొడక్టివిటీని పెంచే మార్గాలను చెప్తారు. కానీ ఉన్న ఫలంగా మీకు డబ్బులు వస్తాయి, ఈ టెక్నిక్, ఈ మంత్రం, ఈ తంత్రం చేస్తే వస్తాయి అనేది చెప్పరు. ధనాకర్షణకి ఒకే ఒకటి రెమెడీ ఎవరైనా చెప్పేది లంగరు, లాకెట్ కానీ స్టిక్కర్స్ కానీ ఏ రూపంలో వాడినా ప్రపంచవ్యాప్తంగా వాడి ధనాకర్షణ రెమెడీ అయితే ఒకటి ఈ యాంకరు. నేను అది ఒక్కటే చెప్తూ వచ్చాను. కానీ ఎలాంటి చిట్టి తంత్ర, ఎలాంటి మంత్ర తంత్ర అనేది ఎవ్వరూ యూజ్ చేయండి, ఇలా చేస్తే వచ్చేస్తాయని కూడా చెప్పలేదు. ఎందుకంటే యాంకర్ లంగర్ అనేది మనం ప్రపంచవ్యాప్తంగానే ధనాకర్షణకి, అది కూడా బిలీఫ్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి. కొంతమందికి ఉంటుంది, నేను ఎన్ని చేస్తున్నా నాకు అవ్వట్లేదు అనే బిలీవ్, నెగిటివ్ బిలీఫ్తో ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ రెమెడీతో వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేసుకుంటారు. ఇది ధనాకర్షణకి ఈ ఈ రెమెడీ కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి పూర్వీకులు ఎప్పటి నుంచో వాడుతున్నటువంటి ధనాకర్షణ రెమెడీ లంగరు. ఇది ప్రపంచవ్యాప్తంగానే వాడతారు. దానికి అంత శక్తి పవర్ ఉందని ఆ బిలీఫ్ సిస్టమ్ని మనం స్ట్రాంగ్ చేసుకోవడానికి వాడతాం తప్ప రెమెడీ అనేది రెమెడీ ఒకదానితోనే అంతా అయిపోతుంది అనేది కాదు. రియాలిటీ ఎప్పుడూ సరే మీరు యాక్షన్ అనేది తోడ్పడితేనే లా ఆఫ్ అట్రాక్షన్కి అర్థం ఉంది, అది అవుతుంది. మీరు సబ్జెక్టు తెలుసుకుని సబ్జెక్ట్ చేస్తుంటేనే అవుతుందని కాదు. ప్రతి ఒక్కరూ law of attraction, manifestation, visualization అనేది చేస్తూనే ఉంటారు. అలా చేయకుండా ఎవరు ఏది పొందలేరు. పొందాలి అంటే ముందు ఆలోచన రావాలి, వాళ్ళ యొక్క కృషి తోడ్పడాలి, దానికి విశ్వము విశ్వ అనుగ్రహం ఉండాలి, వాళ్ళ యాటిట్యూడ్ కూడా అది రిసీవ్ చేసుకోవడానికి తయారవ్వాలి. విశ్వం నుంచి మనకు ఆ సంపద అనేది ఎప్పుడూ రెడీగానే ఉంటుంది. మనం కోరుకున్న అమ్మటే మనకు ఆ ప్యాక్ అనేది తయారైపోతుంది మనకు ఇవ్వటానికి. కానీ మనమే ఒక దాని మీద స్టిక్ అయి ఉంటాము, ఇమీడియట్గా మనం మార్చుకుంటాము. ఎందుకంటే మనకు అది అవ్వదు అనే ఒక నెగిటివ్ థాట్లోకి మనం వచ్చేస్తాము. మనం ఖచ్చితంగా ఒక గోల్ పెట్టుకొని దాని మీద శ్రమించడానికి మనం అస్సలు ఇష్టపడము. రోజుకు ఒక గోలు, రోజుకు ఒక మేనిఫెస్టేషన్, రోజుకు ఒక కోరిక, రోజుకు ఒక ఆలోచన. దీనివల్లనే మీకు ఇవి అన్నీ జరగవు, బాగా టైం పడతాయి. మీరు వేరే వాళ్ళని చూసి వాళ్ళని చూసి వీళ్ళని చూసి కంగారు పడిపోతూ మానసికంగా కృంగిపోతూ ఉంటారు. జరుగుతున్న ఫ్యాక్ట్ ఇది.
మీరు ఆఫ్లైన్ క్లాస్కి అటెండ్ అవ్వాలంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెడితే డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మీరు ఎక్కడి నుంచైనా ఎంత దూరం నుంచైనా వచ్చి క్లాసు అటెండ్ అవ్వచ్చు. చాలా సింపుల్ టెక్నిక్, సింపుల్ మార్గం, రియల్ మార్గం అనమాట. టెక్నిక్స్ అన్నీ ఏముండవు, ఇంకా అంతా రియాలిటీ. ఇలా చేస్తే ఇలా చేస్తే ప్రతి ఒక్కరికి డిఫరెంట్ వేస్ ఉంటాయి, డిఫరెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి. వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు ఏం చేస్తే సక్సెస్ కాగలుగుతారు. ఖచ్చితంగా ఫోకస్ పెట్టాలి. ఖచ్చితంగా గోల్ సెట్ చేసుకున్న తర్వాత ఆ గోల్కి ఫుల్ఫిల్ చేసుకోవడానికి, సాధించడానికి ఎంత బాగా మీరు కృషి చేయాలనేది ఖచ్చితంగా క్లాస్లో తెలియజేయడం అయితే జరుగుతుంది. అంతేగాని ఎక్కడా మానిపులేట్ చేయడం, ఎక్కడా మోసం చేయడం, ఇట్లా చేసే సింపుల్గా మీకు నచ్చే విధంగా ఇది చెప్పడం అయితే ఉండదు. రియాలిటీ మాత్రమే చెప్పడం అయితే ఉండదు. ఆ రియల్ ప్రాసెస్ ఎప్పుడైతే మీరు గ్రహిస్తారో, పాటిస్తారో, చేస్తారో అప్పుడే ధనవంతులు కాగలుగుతారు. ఇంతకు మించి ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇంకొక వీడియోలో మంచి టాపిక్, మంచి సబ్జెక్టుతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.